రెండు వేల ఇరవై ఆరులో రాహువు మకర రాశిలోకి అడుగుపెట్టబోతున్నాడు. మీకు శివయ్య నచ్చితే ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఇది చాలా అరుదైన గ్రహ సంచారం. ఎందుకంటే శనిగ్రహం మకరంలో ఉన్నప్పుడు రాహువు కూడా ఆ రాశిలోకి రావడం అద్భుతమైన యోగంగా పరిగణించబడుతుంది. ఈ యోగం నాలుగు రాశుల అదృష్టాన్ని పూర్తిగా మార్చబోతోంది. వృషభరాశి. మీ రాశికి ఇది వృత్తి, ధనం, కుటుంబపరంగా అత్యద్భుతమైన సమయం. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ వస్తుంది. వ్యాపారాల్లో భారీ లాభాలు, పెళ్లికాని వారికి సంబంధాలు వస్తాయి. కుటుంబంలో సంతోషం, ఆనందం రెట్టింపు అవుతుంది. శని రాహుయోగం వృషభరాశివారికి శుభదాయకం. మిథునరాశి. రెండువేల ఇరవై ఆరు మీకు సంపద, సక్సెస్ సంవత్సరం అవుతుంది. ఉద్యోగంలో కొత్త అవకాశాలు, విదేశీ ప్రాజెక్టులు, పోటీ పరీక్షల్లో విజయం ఇవన్నీ సాధ్యమవుతాయి. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం, కుటుంబంలో సంతోషం, గౌరవం పెరుగుతుంది. ప్రతి పని విజయం సాధిస్తుంది. ఎందుకంటే రాహువు ఆశీర్వాదం మీకు బలంగా ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి రాహువు సానుకూల ప్రభావం చూపుతుంది. పిల్లల వల్ల గర్వం కలుగుతుంది. కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. కొత్త భాగస్వామి, కొత్త అవకాశాలు, ఆత్మవిశ్వాసం పెరిగి జీవితంలో మలుపు తిప్పుతుంది. మంచి నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది. మీనరాశి. మీనరాశివారు శనిదశలో ఉన్నప్పటికీ రాహువు మీ అదృష్టం తెరవబోతున్నాడు. విదేశీ ప్రయాణయోగం బలంగా ఉంటుంది. ఆర్థిక స్థిరత్వం, నూతన వ్యాపార అవకాశాలు, సుఖసౌకర్యాలు పెరుగుతాయి. గతంలో ఎదుర్కొన్న కష్టాలు తగ్గిపోతాయి. శుభవార్తలు వరుసగా వస్తాయి. రెండువేల ఇరవై ఆరులో మీ రాశి వ్యక్తిగత, ఆర్థిక స్థాయిలో ముందుకు దూసుకుపోతుంది. ఇదే రెండువేల ఇరవై ఆరు రాహువు సంచారం. అదృష్టం తలుపు తడుతున్న సమయం. ఈ నాలుగు రాశులవారు జాగ్రత్తగా ముందుకు సాగండి. సక్సెస్ మీ వెంటే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే ElevateVoices ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.